సంక్రాంతి వస్తుందే తుమ్మెద, నా షాపింగ్ అయిపోయింది తుమ్మెద.
మన పేప ఏంటి మంచి హుషారుగా ఉంది.
సంక్రాంతి అంటే ఆ మాత్రం హుషారు ఉండాలండి మరి. పైగా పట్టుమని 15 రోజులు కూడా లేదు. షాపింగ్ చేయాలి, బ్లౌజులు కుట్టించుకోవాలి, జ్యువెలరీలు, మ్యాచింగ్ గాజులు, స్టిక్కర్లు, రబ్బర్ బ్యాండ్లు, బొట్లు, అబ్బో బోల్డ్ అంత పని ఉందండి బాబు.
అది కూడా కరెక్టే. శారీ మాత్రం కలకల నడిపోతుంది.
ఈ శారీ వచ్చేసి హౌస్ ఆఫ్ సుమా అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అండి. ఈ శారీ చాలా లైట్ వెయిట్ ఉండడం వల్ల సూపర్ కంఫర్ట్ ఉంది. డే అంతా క్యారీ చేసేయచ్చు.
తన వయ్యారంతో ఈ చిన్నది లాగిందో ఎందరిని నిలబడనీక, ఎన్నో వంపులతో పొంగే ఈ నది తనే మదిని ముంచిందో ఎవరికి ఎరుక.
వీళ్ళ పేజ్ లో పార్టీ వేర్ దగ్గర నుంచి ట్రెడిషనల్ వేర్ వరకు బోల్డ్ అంత కలెక్షన్ ఉంది. కిడ్స్ వేర్ కూడా, అది కూడా కాస్ట్ రీజనబుల్ గా, క్వాలిటీ వండర్ఫుల్ గా. వీళ్ళ పేజ్ డీటెయిల్స్ ని స్క్రీన్ మీద మెన్షన్ చేస్తున్నాను. ఇంకెందుకు లేటు, వెళ్ళి చెక్ చేసేయండి.